రైతు సోదరులందరికీ నమస్కారం. మూడో తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు మదనపల్లి టమాటా మార్కెట్ టాప్ ధరలు చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు జరిగిన యాక్షన్లో అయితే తొమ్మిది వందల రూపాయలు అయితే సూపర్ టాప్ అన్న. ఇప్పటివరకు జరిగిన యాక్షన్లో అయితే థర్డ్ క్వాలిటీ ధరలు చూసుకున్నట్లయితే నూరు నూట యాభై నుంచి ప్రారంభమై నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై రూపాయలు అన్న. అలాగే సెకండ్ క్వాలిటీ ధరలు చూసుకున్నట్లయితే నాలుగు వందల యాభై నుంచి ప్రారంభమై నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందలు, ఏడు వందల యాభై రూపాయలు అన్న. ఇంకా అలాగే ఫస్ట్ క్వాలిటీ ధరలు చూసుకున్నట్లయితే ఏడు వందల యాభై నుంచి ప్రారంభమై ఏడు వందల యాభై, ఎనిమిది వందలు, ఎనిమిది వందల యాభై, ఎనిమిది వందల ఎనభై, తొమ్మిది వందల రూపాయలు అయితే సూపర్ టాప్ అన్న. ఎక్కువ రైతుకి న్యాయం జరిగేదంటే నాలుగు వందల నుంచి ప్రారంభమై నాలుగు వందలు, ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందలు, ఏడు వందల యాభై రూపాయలు అన్న. ఇంకా చాలా వరకు వేలంపాట అయితే జరగాల్సి ఉంది. ఇంకా ఏమైనా ధరలు పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అప్డేట్ ఇస్తానన్న. అలాగే మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.